Hello, welcome back to my channel Shivaganga food and Ayurveda vlogs అండి. ఇక మేము ఒక్కసారి విత్తనాలు తెచ్చి వేసినాము. గంగవాయల కూర, తోటకూర, తెల్లగల్జేరు 3 కుండీలలో. అయితే చెట్లు ఎండిపోయినాయి, మేము ఏం పట్టించుకోలేదు. ఒక 5-6 నెలల నుంచి ఆ మట్టి అట్లనే ఉంది. ఒక వారం నుంచి నేను నీళ్ళు పోస్తున్నానండి. పోస్తుంటే దాంట్లో ఉన్న విత్తులే మళ్ళీ ఎలా విత్తనాలు మొలకెత్తినాయో చూడండి. ఇవన్నీ మొత్తము మొక్కలు పైకి వస్తే కానీ తెలుస్తాయండి. ఎందుకంటే దీంట్లో తెల్ల వంకాయ కూడా మేము పెట్టినాము. ఇది ఈ కుండీలు ఇలా మొలకెత్తినాయండి మొత్తం. ఒక్కసారి వేస్తే మనకి ఎప్పటికి ఉంటుంది అనమాట. ఎప్పుడు కానీ మనము ఇంత పెద్ద కుండీలైనా సరే, లేకుంటే మామూలుగా ఉన్న కుండీలైనా సరే, లేకుంటే నేలలైనా సరేనండి, ఒక్కసారి గంగుబాయిల కూర విత్తనాలు, మళ్ళీ తోటకూర, మళ్ళీ తెల్ల గల్జేరు, పొనగంటి, ఇవన్నీ మనం వేసుకున్నాం అనుకోండి, మళ్ళీ మళ్ళీ విత్తనాలు పోయాల్సిన అవసరం లేదండి. అవి పడ్డ చోటనే మళ్ళీ మనం వాటర్ పోస్తుంటే ఇలా మొలకలెత్తుతాయి అన్నమాట. ఇది మొత్తం పెద్దగా అయితే కానీ చెప్పలేను. ఇది గంగవాయల కూర ఉంది, ఇందులో వంకాయలు ఉన్నాయి, తెల్లగలజేరు ఉంది, ఏదన్నా తెలుస్తలేదు. ఇది మొదటి కుండీ అండి. సెకండ్ కుండీకి పోదాం. ఇదిగోనండి, ఇది సెకండ్ కుండీ. దీంట్లో మొత్తం రాములకాయలు పెట్టినండి. నాకు రాములకాయలు అంటే చాలా ఇష్టం అన్నమాట. రాములకాయలు నేను వేసినాను. మరి మొక్కలు వస్తున్నాయి. మరి ఇందులో గంగవాయల కూర లాగానే తోటకూరనా మరి అర్థం కావట్లేదు. ఒక 2 చెట్లు మొలిసినా చాలు, చిన్న టమాటాలు ఈ రాములకాయలు బాగుంటాయండి. ఇలా మొలిసినాయి అన్నమాట. ఇంకా మొలుస్తున్నాయండి, ఇంకా మొత్తం మొలవలేదు, లైట్గా వస్తున్నాయి చూడండి. ఇప్పుడు థర్డ్ కుండీకి వెళ్దాం. చూడండి, ఇందులో కూడా మొక్కలు ఫుల్గా మొలిచేసినాయి. ఇవి దీంట్లో సూర్యముఖి మిరపచ్చికాయ చెట్లు పెట్టినండి. మళ్ళీ తెల్ల గల్జేరు మొక్కలు కూడా ఉన్నాయి ఇందులో. మళ్ళీ గంగవాయల కూర కూడా ఉండే, తోటకూర కూడా ఉండే. ఒక్క దాంట్లో ఇన్ని పెట్టాను. మరి ఈ మొక్కలు అయితే మొలిచినాయి, ఇవి ఏ దానికి సంబంధించినవి అన్నది తెలుస్తలేదండి. చూస్తున్నారా? ఇది మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఒక్కసారి మనము ఇలాంటి విత్తనాలు మనం వేసుకుంటే అవి ఎప్పటికీ పడి ఆ విత్తనాలు పడి మొలుస్తూనే ఉంటాయి అన్నమాట. మళ్ళీ మనం ప్రత్యేకంగా విత్తనాలు చల్లాల్సిన అవసరము ఉండదు.
కుండీలలో నీళ్ళు వస్తే చూసిండ్రా ఎంత చక్కగా వచ్చేసినాయో. అప్పుడు చిన్న చిన్నగా వచ్చినాయి, ఏర్పడలేదు కదా. ఇప్పుడు చూడండి, ఒక వారం 10 రోజులకి ఇలా అయిపోయింది. మొత్తం గంగవాయల చెట్లు వచ్చినాయండి. ఇందులో గంగవాయిలు, కొత్తిమీర సూపర్గా వచ్చినాయండి. ఇంకొక కుండీలోకి పోదాము. మీకు 3 కుండీలు చూపించిన కదా, మళ్ళీ చూపిస్తే ఇంకొకటి, అది ఎంత పెద్దగానే చూద్దురు. చూడండి, సెకండ్ కుండీకి వచ్చేసినాం కదా. దీంట్లో కూడా గంగవాయల కూర చూసారండి. అప్పుడు ఏర్పడలేదు, ఇప్పుడు ఏర్పడుతుంది మొత్తం గంగవాయల కూర ఇది మొత్తం. ఇక్కడ మాత్రం మనము తెల్ల గల్జేరు మొలకలు అవుతున్నాయండి అన్నీ. ఇవన్నీ తెల్ల గల్జేరు మొలకలు మొత్తం అండి. ఇవన్నీ అండి. చూసారండి తెల్ల గల్జేరు చక్కగా అవుతున్నాయండి. ఒక్కసారి బయట ఎక్కడ మొక్క దొరికింది, అది తీసుకొచ్చి పెట్టినాను అనమాట. అయితే చక్కగా ఇలా అవుతుందండి. థర్డ్ కుండికి వెళ్దాం. దీంట్లో కూడా గంగవాయల కూరని మొలిసిందండి. అప్పుడు మనకి ఏర్పడలేదు కదా. దీంట్లో రాములకాయల చెట్లు పెడుతుంటున్నాను నేను. కానీ ఒక్కటైనా రాములకాయ చెట్టు మొలుస్తుందేమో ఆశ ఉండి, కానీ ఇప్పుడైతే అన్నీ గంగవాయల కూరనే మొలిసింది ఇందులో. ఇంకా వేరే చెట్లు ఏమి కనిపిస్తలేదు ఇందులో. మనము కుండీలలో కానీ ప్లేస్ ఉంటే కూడా మనము ఒక్కసారి ఈ చెట్టు పెట్టుకుంటే అవుతూనే ఉంటాయండి మొక్కలు. బయట నేలపైన అయినా సరే, పెరళ్ళు అయినా సరే ఒక్కసారి మనం విత్తనాలు తెచ్చుకొని పెట్టుకోవాలి. లేకుంటే మొలకలైనా తెచ్చుకొని పెట్టుకోవచ్చు. విత్తనాలు అవుతూ ఉంటాయి కదా, వందల వేల విత్తనాలు అవుతూ ఉంటాయి అన్నమాట. చెట్లు మొలుస్తూనే ఉంటాయి. దాంట్లో గంగవాయల కూర ఒక్కటి, తెల్ల గల్జేరండి ఇదంతా మొత్తం తెల్ల గల్జేరు కూడా ఒకసారి చెట్టు పెట్టి తెచ్చి మొలక దొరికితే పెట్టామండి. ఇక మళ్ళీ తెల్ల గల్జేరు మొలకలు అన్నీ మొలుస్తున్నాయి. ఇలా చూపిస్తే మీకు బాగా కనిపిస్తాయి. ఇవన్నీ తెల్ల గల్జేరు మొలకలే. అంటే అక్కడక్కడ గంగవాయల కూర కూడా ఉంది. ఇక్కడ మళ్ళీ ఇటు సైడు గంగవాయల ఆకు మొలిచింది. ఇంకా చిన్న చిన్నగా కనిపిస్తుంది. అవి ఏం మొలకలు అన్నది తెలుస్తలేదు, ఏర్పడతలేదు మొత్తము. ఇవి తోటకూర మొలకలేమో ఒకలా అని డౌట్ ఉంది, మరి పెద్దగా అయితే కానీ తెలుస్తాయి ఇవి. చూడండి, మనం ఇంట్లో పండించుకుంటే ఇట్లా ఒక్కసారి విత్తనం తెచ్చి పెట్టుకుంటే ఎప్పుడు ఆకుకూరలు అవుతూనే ఉంటాయి. ఒకరోజు గంగవాయల కూర, ఒకరోజు తెల్లగలిజేరు, ఒకరోజు పొన్నగంటి కూర, మళ్ళీ ఒక్కరోజు తోటకూర కూడా ఒకసారి వేస్తే అయిపోయి ఊరికే మొలుస్తూనే ఉంటాయి మొలకలు. వండుకొని తినొచ్చండి మనము. ఇంతకుముందు నేను చూపించిన కదండి, 3 కుండీలలో చిన్నగా అయినాయి కదా. ఇక చూడు, ముందు ఇట్లా నీళ్ళు వేయంగానే చిన్నగా మొలకలు వచ్చినాయి. ఇప్పుడు ఇంత మంచిగా అయినాయి గంగవాయిల కూర. ఇది నెక్స్ట్ కుండి, దీంట్లో తెల్ల గల్జేరు కూర అయిందండి. ఇగో మొత్తము గంగవాయిల కూర చూసారండి, కుండి నిండిపోయింది, పెద్దగా అయిపోయింది చెట్లన్నీ. మనం ఒక్కసారి పెడితే ఇది విత్తనాలు పడి అవుతూనే ఉంటాయి అన్నమాట మొలకలు. ఇలా గంగవాయిలాకు కూర తెంపి మామిడికాయ వేసి పప్పు చేస్తున్నాను, చూపిస్తాను మీకు. పప్పు ఆల్రెడీ నేను పొయ్యి మీద చిన్న మంట మీద పెట్టేసి వచ్చిన. చూసారండి.
ఆకు ఇట్లా ముడుచుకోపోతే ఏమన్నా పురుగులు ఉన్నాయేమోనని అనుమానము. ఆల్రెడీ ఉన్నాయండి, చిన్నగా అవుతున్నాయి అనమాట. ఎప్పుడు కానీ ఆకు ఇట్లా ముడుచుకొని పోవద్దు. ధనియాలు వేసినాం కదండి, ఇగో ధనియాలు చెట్లు అయినాయండి. మొత్తం కొత్తిమీర మొలుస్తుంది, మొత్తం ఇట్లా అవుతుంది. చూడండి, గంగవాయలాకు మా ఇంటిదండి ఇది. దీంట్లోకి పచ్చిమిర్చి ఇన్ని అవసరం ఉంటాయి, ఒక చిన్న ఉల్లిగడ్డ ముక్క సరిపోతుందండి. మన ఇంటి ఆకుకూర అయినా సరే నీళ్ళు పోసుకున్నాక కాస్త దొడ్డు ఉప్పు వేసుకోవాలండి. చెప్పలేం, ఏమన్నా బ్యాక్టీరియా ఉంటే చనిపోతుంది అనమాట. కందిపప్పు ఉడికిందాకంటే ఇది తర్వాత తీసుకొని మనం కోసుకోవచ్చు. పప్పు అండి. ఇది పప్పు అంతా గంగవాయల ఆకులకు కాదు, సగం ముద్దపప్పు తీస్తాను. సగం తీసినాక గంగవాయల ఆకేస్తాను. గంగవాయల ఆకు తెంపింది కదా, మరి మామిడికాయ ఎక్కడికి వెళ్ళి తెస్తుంది అని అనుకుంటున్నారు కదా. ఇప్పుడు మామిడికాయలు సరిగా కనిపిస్తలేదు, ఇప్పుడు వచ్చే టైము. ఇదిగోనండి, ఇది 2 ఇయర్స్ బ్యాక్, 2 ఇయర్స్ కిందట, 2 సంవత్సరాల కిందట మామిడికాయలని, పుల్ల మామిడికాయలని కట్ చేసి తగినంత ఉప్పు పసుపు వేసి ఇలా పెట్టుకుంటానండి. ఇది దీన్ని మనకి ఎంత అవసరం ఉంటుందో అంత మనం గంగవాయలాకు వేసిన తర్వాత ఇది కూడా మనం వేసేయాలన్నమాట. ఇట్లా పెట్టుకుంటే మనకు ఇది 2 ఇయర్స్ బ్యాక్ అంటే చూడండి ఎన్ని రోజులైనా పాడు కాకుండా ఫ్రెష్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. ఇది అండి మామిడికాయ, పుల్ల మామిడికాయ గంగవాయలాకు పప్పుతోని వేస్తానన్నమాట దాంట్లో. ఇట్లా వేసిన తర్వాత ఇది ఫ్రిడ్జ్లో పెట్టిందండి, నేను బయట పెట్టలేదు, అందుకని ఇట్లా మంచిగా ఉంది. బయట కూడా ఉంటుంది, తగినంత ఉప్పు ఉంటే బూజు ఎక్కదు ఏమి ఎక్కదనమాట. చూసారా? పప్పు ఉడికిన తర్వాత సగం ముద్దపప్పు అని చెప్పిన కదండి, ఇందులో సగం పప్పు తీసేద్దాం.
ఇది బాగా గట్టిగా అయింది కదా, ముద్దపప్పు తీసినాం కదండి, దీంట్లో కాస్త వాటర్ పోయాలి మనం. అంటే ఈ ముద్దపప్పు మనం తీయకుంటే డైరెక్ట్ పప్పు ఉడకంగానే మనం వేసేసుకోవచ్చు అన్నీ. గంగబాయిలాకు మంచిగా కడిగి తరిగినానండి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కరివేపాకు మనం వేసేసుకుందాం దీంట్లో. ఇప్పుడు మనం 2 సంవత్సరాల కిందట తయారు చేసుకున్న మామిడికాయ ముక్కలు మనకు ఎంత అవసరం అంతనే తీసుకోవాలండి. ఇవి సరిపోతాయండి. ఇప్పుడు మనం ఈ ముక్కలలో ఆల్రెడీ మనకు ఉప్పు ఉంటుంది కాబట్టి మనం కొద్దిగానే వేసుకోవాలండి. తర్వాత సాలకుంటే మళ్ళీ మనం కలుపుకోవచ్చు, ఎందుకంటే ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి మనం ఊరబెట్టుకున్న మామిడికాయ ముక్కలు కాబట్టి. కారము 1 టీ స్పూన్ వరకు తీసుకున్నానండి. ఇది పెద్ద స్పూన్, ఇది 1 టీ స్పూన్ వరకు తీసుకున్నాను. పప్పు గుత్తో మంచిగా మెదుపుకోవాలండి. కొంచెం బద్దలు బద్దలు ఉంటేనే మంచిగా అనిపిస్తుంది, మరీ లక్కలాగా మెదుపుకోవద్దు. పప్పు ఆల్మోస్ట్ తయారైందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక చిన్న బౌల్లోకి మార్చుకుందాం.
ఇదండి గంగవాయల కూర. ఇప్పుడు తాలింపు వేయాలి. ఒక చిన్న టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఇవన్నీ అండి, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, ఎల్లిపాయ. సూపర్ వాసన వస్తుందండి. ఇదండి గంగుబాయలు మామిడికాయల పప్పు అండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చెయ్యండి. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఉంటానండి, బాయ్.